హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది క్యారం బోర్డ్. ఈ క్యారం బోర్డ్ని షాప్కి వెళ్ళినప్పుడు రెండు మూడు సైజులు అయితే చూపించారు. థౌజండ్ నుంచి ఆ పై ఎబోనే ఉన్నాయి. మనం తెచ్చిన క్యారం బోర్డుకి అయితే ఫోర్టీన్ హండ్రెడ్ పడింది. ఈ క్యారం బోర్డు మా వాడి కోసం కొనుక్కరావాల్సి వచ్చింది. ఇది నైట్ తొమ్మిది గంటలకు తీసుకురావాల్సి అయితే వచ్చింది. దాన్ని చూసిన తర్వాత వాడు మార్నింగ్ లేచిన తర్వాత ఈ క్యారం బోర్డుని అయితే చూసి వాడు హ్యాపీ హ్యాపీ ఫీల్ అయిపోయిండు. వాళ్ళ డాడీ, ఆయన, వాళ్ళ అక్క అందరూ కలిసేసి ఆట ఆడిర్రు. ఈ ఆటలో గమ్మత్తు ఏంటంటే వెరైటీ ఆట అంటే చంటిగాడిదే. వాడి స్టైలే వేరబ్బా. ఈ ఆటలో అయినా వాడు ఏ పని చేసినా కానీ దాన్ని మనమైతే చూసి నవ్వక ఊరుకోలేం కదా. చూడండి ఎలా ఆడుతున్నారు గేము. అయ్యా కొడుకులు, అయ్యా బిడ్డలు టైం దొరికినప్పుడల్లా క్యారం బోర్డుతోనే టైం పాస్ చేసేస్తున్నారు. ఇప్పుడు స్కూల్ పెట్టేసినా కానీ సండే వచ్చిందంటే, హాలిడే వచ్చిందంటే చంటిగాడు వాడు కైన్ అనేది ఆ కైన్ ఎక్కడైతే ఉందో అక్కడనే పెట్టేసి దాన్ని హోల్లోకి కొట్టేసుకుంటూ ఆడుతున్నాడు అనమాట క్యారం బోర్డు. ఇది ఒక రకమైన కొత్త ఆట. వాడి ఆటని మనం చూసి నోరెళ్ళ పెట్టాల్సిందే. ఈ టైప్ ఆటని ఇంతవరకు ఎవరు కనుగొనలేదేమో బహుశా. అన్ని కైన్స్ అన్ని వాడికే కొట్టినప్పుడల్లా రెండు మూడు కైన్స్ హోల్లో పడిపోతున్నాయి. అక్కడ పెట్టి ఇలా కొట్టమన్నా కానీ వాడి రూటే సపరేట్ కదా. ఇంటే చంటిగాడు ఎందుకు అవుతాడు, చంటిగాడు గుడ్ బాయ్ అయిపోతాడు కదా. అందుకని చెప్పేసి చంటిగాడు ఇలాగే ఆడతాడు. అది చంటిగాడి వెరైటీ స్టైల్ అనమాట. చూశారా ఫ్రెండ్స్, క్యారం బోర్డ్ని ఇలా కూడా ఆడొచ్చు అనమాట. మీరు కూడా మీ పిల్లలకి ఇట్నే క్యారం బోర్డ్ ఆడమని చెప్తారా ఫ్రెండ్స్? ఈ ఆటని నేనైతే చూసి చూసి కడుపుబ్బ నవ్వుకున్నానైతే నేనైతే. వాడు చేసే ఈ వింత చేష్టలు, చిన్నతనం, తెలియనితనం, మంకుతనం, మనం చెప్పినా అర్థం చేసుకోలేని పరిస్థితి. వాడికి కైన్స్ పడవు, ఇట్లా వేస్తే పెద్దగా వేస్తే మరి ఏం చేయాలి అందుకని చెప్పేసి హోల్ దగ్గర పెట్టేసి అందులోకి కొట్టేసుకుంటే అయిపోతుంది కదా, అదనమాట వాడి ప్లానింగ్. ఇలా వాడైతే క్యారం బోర్డు ఆటను మొత్తం ఆడిండు. వద్దు నాన్న నేర్చుకోవాలి ఫస్ట్, ఇట్లా వద్దు అని చెప్పేసిన ఎంత చెప్పినా వినలేదు. వాడి రూట్లోకి మనం పోవాలి కానీ మన రూట్లోకి వాడైతే రాడు. కాయిన్స్ తేపకి కాయిన్ అయితే ఎక్కడైతే ఉందో అక్కడికే ఆ బోర్డు మీద వంగబడైనా సరే హోల్లో పడేటట్టుగా కొట్టుకోవడం, ఆ కాయిన్స్ అన్ని తీసుకొని హోల్లో పెట్టుకోవడం, వాటిని చూసి మురుసుకోవడం, ఇదే వాడి ఆట. వాళ్ళ అక్క మాత్రం వాళ్ళ డాడీకి పోటీగా ధీటుగా ఆడుతుంది. కరెక్ట్గా స్ట్రైట్గా లైన్లో ఉన్న కాయిన్స్ అయితే బెర్రగా కొట్టేస్తుంది, మిడిల్లో ఉన్న కాయిన్స్ని అయితే కొట్టదు.
అప్పుడైతే సపోర్ట్ చేయదు. ఇప్పుడైతేనేమో లైన్లో ఉన్నాయనుకో, నాదే నాదే ఛాన్స్ నాదే ఛాన్స్ అనుకుంటూ ఆడుతూ ఉంటారు. ఈ పైసల ఆట అని చెప్పి ఒక్కొక్క కాయిన్కి ఒక్కొక్క రేట్ అని చెప్పేసి మళ్ళా వేరే వాళ్ళు కొట్టే కాయిన్ని ఎదురుగా ఉన్నదాన్ని అది పడకుండా ఉండాలని ఈ కాయిన్ నేను కొన్నా అని చెప్పేసి ఇలా వెరైటీ వెరైటీ ఆటలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూశారు కదా, క్యారం బోర్డు మా ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంట్లో కొత్త కొత్త ఆట, కొత్త కొత్త తెలివి, మా చంటిగాడి తెలివి అంతా బయటపడేస్తుంది ఫ్రెండ్స్. బాయ్.